మీ కుటుంబ సభ్యులు ఏంటి ఏమేం చేస్తారు ఇంట్లో వాళ్ళు ఇద్దరు అమ్మాయి ఒక అబ్బాయి సార్ ఇద్దరు అమ్మాయిలకు పెళ్ళి అయిపోయింది అబ్బాయి చదువుతున్నాడు ఏం చదువుతున్నాడు సంస్కృత కాలేజీలో ఎంఏ చేస్తుంది ఎంఏ చేస్తున్నా ఇప్పుడు అందరినీ మళ్ళీ ఈ పురోహితానికి కానీ సాంస్కృతికి కానీ ఎక్కువ ప్రోత్సహిస్తున్నారు మీ కుటుంబాల్లో పరంపర శివాచార్య పరంపర సార్ మా నాన్నగారు అందరూ కూడా కాళహస్తిలో పూజాధికారు ఉండేవాళ్ళు నాకు మీకు అదే సార్ మీరు ఇప్పుడు ఎక్కడికి కార్యక్రమం కూడా చాలా మంచి కార్యక్రమం పెట్టారు అంటే ఎట్లా మీ అభిప్రాయం చాలా బాగుంది సార్ పురాణంలో భాగవతంలో నాలుగో స్కందంలో కృతు మహారాజా అని ఒక మహారాజా ప్రార్థన చేస్తారు అంటే దేశంలో ఇవన్నీ సుభీక్షణ లేకుండా అయిపోతుంది అప్పుడు ఆయన ప్రార్థన చేస్తుండగా అప్పుడు భూమాత ప్రార్థన చేస్తారు భూమాత వెళ్ళిపోతుంటే భూమాతని చూసి నమస్కారం చేసి ఎంత అంటే నన్ను దాసిగాకుండా తల్లిగా చూడు ఈ పరిసరాలంతా కూడా సవిశాసంగా ఉండాలంటే నా దగ్గర నుంచి అన్ని తీసుకుంటున్నారు కానీ నాకేది ఇవ్వడం లేదు భూమిలో ఉండేటివన్నీ కూడా మీరే స్వీకరిస్తున్నారు భూమిని పరిశ్రమ చేసి భూమిని సంరక్షణ చేసి చేయాలని మహారాజుకి ఒక ఐదు ఒప్పందాలు చేసుకుంటారు ఆ ఐదు ఒప్పందాల్లో ఇది ఒకటి భూమి పరిసరాలు అంతా కూడా ఉండాలి కలిపిషాలు లేకుండా అంటే మన వేదాల నుంచి మన పురాణాల నుంచి ఇవన్నీ కూడా మనకు వచ్చిన సంస్కృతి సాంప్రదాయ సంప్రదాయ ప్రకారం భూమి అనేది మనకు పవిత్రం అందుకే భూతల్లి అంటాం భూదేవి అంటాం భూమాత భూమాత అంటాం భూమాత భూమాత మనకు అన్ని ఇస్తుంది అన్ని ఇస్తుంది చక్క పంటలు కావాలంటే దానిపైన ఆధారపడి నీళ్లు కావాలన్నా భూమాత పైన ఆధారపడతాం అదే మరి ఖనిజ సంపద వచ్చిన భూమాత భూమాత ఇస్తుంది అలాంటప్పుడు మనం సక్రమంగా ఉపయోగించుకుంటే భవిష్యత్తుకు ఇబ్బంది ఉండదు బంగారు భవిష్యత్తు ఉంటుంది ఉపయోగించుకోకపోతే ఈ ఇబ్బందులు వస్తాయి అనేది చరిత్రలో కూడా ఉన్నాయి ఉన్నాయి కానీ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు అవన్నీ మర్చిపోయారు మర్చిపోయా గురించి ఇప్పుడు అందరికీ తెలియపరిచే కార్యక్రమం వల్ల అందరికీ తెలుస్తుంది ఈ ఆలయానికి వచ్చే భక్తులు అందరికి కూడా మనం ఇలాంటి భూమాతనివన్నీ రక్షించుకోవాలి చెట్లు జాములు ఇవి చెట్లు ఉంటే మంచి గాలి గాలి వస్తుంది ఆరోగ్యం బాగుంటుంది అని భూమి బాగా ఉంటే దానివల్ల ఎక్కువ మనకు సదుపాయాలు వస్తాయి పురాణంలో ఉంది సార్ ఇప్పుడు కార్యక్రమము స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అని చెప్పి కార్యక్రమానికి చాలా దేవక్యత ఉంది చేస్తే అందరికి ఇక్కడ తెలియపరిస్తే అందరు కూడా అది పాటించి దేవాలయాల్లో కూడా జరుగుతుంది దేవాలయాల్లో చాలా రవీంద్రతలు వస్తున్నారు వాళ్ళకు తెలియని వాళ్ళు ఉంటారు వాళ్ళకి అందరు కూడా ఈ ఒక చేయడం వల్ల మనకు మీరు ఈ దేవాలయానికి సంబంధించి ఏ విధంగా ఇవన్నీ కంట్రోల్ చేస్తున్నారు ఎట్లా చేస్తున్నారు చాలా పురాతనంగా స్వామి దేవాలయం స్వామి స్వయంభూ ఉద్భవంగా ఉంది మహేశ్వరులు దర్శనమిచ్చిన క్షేత్రం ఇది గొప్ప మాత ప్రార్థన చేసుకునే శివలింగం ఒకటి ఈ తీర్థంలో కొండ మీద ఉండే తీర్థాలంతా కూడా ఈ తీర్థంలో సంగమం ఈ పడుతుంది కాబట్టి ఈ కార్తీక మాసంలో ఈ తీర్థంలో స్నానం చేస్తున్నారు భక్తులందరూ కూడా కొండ మీద వెళ్ళి అన్ని తీర్థాలు దర్శించలేరు స్నానం చేయలేరు ఎన్ని తీర్థాల నుంచి మనకి ఈ నీళ్లు వస్తున్నాయి నేను కూడా ఇక్కడ ఉన్నవాడిని అవును సార్ ఇక్కడే పెరిగాను ఇక్కడే తిరిగాను ఈ కప్పుల తీర్థం ఎన్నో చాలా సార్లు చిన్నప్పటి నుంచి ఇవన్నీ చూశాను ఎన్ని సార్ నూట అరవై ఆరు నూట అరవై ఆరు తీర్థాలు కొండ మీద చెప్పబడుతుంది సార్ ఆ తీర్థం అంతా కూడా ఇక్కడ సంగమం అయ్యేట్టుగా పురాణాలు చదువుతున్నాయి ఇక్కడ పవిత్రమైన జలం పవిత్రమైన తీర్థము అక్కడ మూడు కుండాలు ఉన్నాయి సార్ అది బ్రహ్మకుండం అని మహేశ్వర కుండము విష్ణుకుండం అని పేరు ఆ తీర్థం ఎప్పుడు కూడా ఎండాకాలంలో కూడా ఈ వాటర్ ఫాల్స్ లేకపోయినా అందులో తీర్థం బాగా ఎప్పుడు ఉంటుంది సార్ ఆ తీర్థమే మనం మంచి కొబ్బరి లాగా ఉంటుంది ఆ మూలలో దాని అంతా కూడా పరిశుభ్రంగా మనం చూస్తూ అన్ని పరిశుభ్రం చేసుకుంటున్నాము ఇప్పుడు దేవాలయాన్ని ఏ విధంగా మీరు పరిశుభ్రంగా పెట్టుకోగలుగుతున్నారు ఇంకా ఏమన్న విశిష్ట దేవాలయ పవిత్రత ఏంటి సమాగం చేస్తున్నారు మహాగణపతి సిద్ధి వినాయక సిద్ధి వినాయక నమో వ్రాతపతజే నమో గణపతజే నమ ప్రమథపతజే నమస్తే అస్సు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవరదమూర్తజే నమో నమః వరసిద్ధి వినాయక స్వామి నమ ఆనందర్పూర నిరాజనం సందర్శయా ఎక్కడ పనిచేస్తున్నారా సార్ మేము మిరాసి వ్యవస్థ నుంచి పనిచేస్తున్నాం సార్గా కుమార్ వాతావరణంలో బాగు ఉంది చాలా బాగుంది కప్పినీతం ఇక్కడే ఉంది ఇది కాకుండా వెంకటేశ్వర పైనే ఉన్నాడు ఈ ప్రాంతం ఎప్పుడు ఇదే కాదు రాష్ట్రం ప్రపంచం సుభిక్షంగా ఉండాలి మనం అందరం ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి అందరి జీవన ప్రమాణాలు అదే మీరందరూ ప్రతిరోజు ఆశీర్వదిస్తున్నారు దానికోసం నేను పనిచేస్తాను సంతోషం థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ అరుణ్ సార్

ఇవన్నీ క్లియర్ చేసేసిన తర్వాత సార్ ఇక్కడ మా ప్లాట్ఫామ్ కుదురుస్తాం ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా డైలీ తెచ్చుకుంటాం సార్ డైలీ కింద ఇస్తారు మాకు ఇవన్నీ తెచ్చుకుంటాము ఇట్లా కలుపుకుంటాము ఎన్ని సార్లు క్లీన్ చేస్తారు రోజు టెంపుల్ లోపల ఒక డ్యూటీకి ఐదు సార్లు క్లీన్ చేస్తాం సార్ ఇక్కడ మాత్రం యాత్రికులు వస్తూ ఉంటారు వాళ్ళు వచ్చే వచ్చేదాన్ని బట్టి మేము చేస్తూనే ఉంటాం సార్ చెత్త పడుతూ ఉంటే క్లీన్ చేస్తూనే ఉంటాం మీకు ఇచ్చే మెటీరియల్ కూడా మంచి మెటీరియల్ ఇస్తారు మంచి మెటీరియల్ ఇస్తారు సార్ అన్ని ఇస్తారు ప్రతిరోజు మెటీరియల్ ఇస్తారు ఏది అవసరం అయితే అది ఎప్పుడు కావాలన్నా ఇస్తారు తీసుకుంటాము వాడతాము మళ్ళీ ఇక్కడ వచ్చినటువంటి చెత్తని పొడి చెత్త తడి చెత్త రెండు వేరు వేరుగా సార్ తడి చెత్త పొడి చెత్త వేరు వేరుగా వేస్తాము వచ్చిన యాత్రికులు కూడా చెప్తాము వాళ్ళు వేస్తారు ఎవరో ఒకటి కలిపేస్తారు కదా అది తీసుకెళ్లి మేము మళ్ళీ డివైడ్ చేసుకుంటాం సార్ ఇప్పుడు వచ్చే భక్తుల్లో మార్పు వచ్చిందా సార్ చాలా వరకు వచ్చింది సార్ ఎక్కడ ఇలాంటి బుట్లు చెత్త చాలా వరకు మార్పు వచ్చింది సార్ చాలా వరకు ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన తర్వాత నుంచి చాలా వరకు వచ్చింది సార్ మాకు కూడా చాలా వరకు ఆనందంగా ఉన్నారు సార్ ఇక్కడ బయట మాత్రం ఎన్ని సార్లు చెత్త పడితే అన్ని సార్లు చేస్తూనే ఉంటాం సార్ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటాము టెంపుల్ లోపల మాత్రం రెండు గంటలకు ఒకసారి ఒక ఆరు గంటలకు ఒకసారి చెప్ప ఎక్కువ పడినప్పుడు ఒకసారి వెళ్ళి క్లీన్ చేస్తాం సార్ మీరు ఈ ప్రోగ్రాం స్టార్ట్ చేసినందుకు చాలా సంతోషంగా ఉన్నారు సార్ చాలా ఆనందం ఎందుకంటే మీలాంటి వాళ్ళందరూ గిట్టిగా పనిచేస్తున్నారు కాబట్టి ఒక పరిశుభ్రంగా ఉంటుంది వచ్చే వాళ్ళకి ఆరోగ్యంగా ఉంటుంది గందరగోళం అయ్యేది మీరంతా కూడా చాలా వరకు మార్పు వచ్చింది సార్ చాలా వరకు యాత్రికులు కూడా తినేసి ఎక్కడంటే అక్కడ వేసేస్తా ఉండేవాళ్ళు ఇప్పుడు చాలా వరకు మార్పు వచ్చింది సార్ నువ్వు ఇక్కడ పనిచేస్తున్నావా అరుణ్ కుమార్ ఎన్నేళ్ల నుంచి పని చేస్తావమ్మా రెండేళ్ళ నుంచి పనిచేస్తావు నువ్వు ఎన్ని గంటకి అమ్మా ఒంటి గంటకి వెళ్తా నీకు ఎంతమంది పిల్లలమ్మా ఏం చేస్తుందమ్మా మాకు మ్యారేజ్ కాలేదు సార్ చెల్లెలు మా నాన్నగారు చనిపోయారు ఇద్దరు చెల్లెలకి మ్యారేజ్ చేసుకుని నేను మా అన్నయ్య మా అమ్మ అమ్మకి పెన్షన్ వస్తుంది సార్ పోయిన ఏడాది నుంచి మీరు పెంచిన వెయ్యి రూపాయలతో కూడా నాలుగు వేలు పెన్షన్ వస్తాను సార్ ఏప్రిల్ నుంచి సంవత్సరం నుంచి వస్తాం సంవత్సరం ఏప్రిల్ నుంచి పెన్షన్ వెయ్యి రూపాయలు పెన్షన్ ఇచ్చారు మాకు చాలా సంతోషంగా ఉంది ఇంటర్ అయిపోయింది వన్ అయిపోయిందా ఓకే డిగ్రీ పంపిస్తావా ఓకే డిగ్రీలు ఏం చేపిస్తావమ్మా బీఎస్సీ నర్సింగ్ అమ్మా బాగానే భవిష్యత్తు ఉంటుంది చేపించాము చేయటమ్మా ఏమమ్మా బాగున్నావా ఏం చేస్తారు మీ పిల్లలు మ్మా ఏం జరుగుతున్నారమ్మా డిగ్రీ అమ్మా ఒక అబ్బాయి అన్నా అమ్మాయి ఒకే అమ్మాయి పెళ్ళి చేయిస్తారా కూర్చున్నారు అమ్మా ఇలాంటి పేదవాళ్ళకందరికీ సహాయం చేయాలనే ఉద్దేశంతోనే అన్నీ చేస్తున్నాం ఇంకా మంచి రోజులు వస్తాయి చేద్దాం

చేస్తున్నందుకు ఇంకా సంతోషంగా ఉంది సార్ మీరందరూ కూడా ఈ మార్గం చేసేదాని వల్లనే దేవాలయాలు పరిశుభ్రంగా ఉన్నాయి ఖచ్చితంగా స్వర్ణాంధ్ర అనేది మనకు ఖచ్చితంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రంచి మనం ముందుకు పోవాలి చేద్దాం దీంతో మన వాటర్ ఏదైనా ఉంటే కూడా దగ్గరకు వచ్చేస్తుంది సార్ ఎక్కువగా జారీ అవకాశం లేకుండా ఉంటుంది మొత్తం అది అయిపోయిన తర్వాత దీంతో మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత దీంట్లో క్లీన్ చేస్తారు దీంతో వాటర్ తొంభై పర్సెంట్ వచ్చేస్తారు సార్ తర్వాత సర్వీస్ చేస్తున్నారు అదే అమ్మ బాగా చేస్తున్నారు చాలా సంతోషంగా చూస్తానని చాలా బాగా చేస్తున్నారు నేను కూడా మీ అందరినీ మోటివేట్ చేయాలి మీ యొక్క పని కూడా గుర్తించాలి మీ గౌరవాన్ని పెంచాలి చాలా వరకు ఇప్పుడు మేము చేస్తున్న పని అందరికీ తెలుస్తుంది సార్ నాకు ఇంకా సంతోషం సార్ ఫలాన వాళ్ళు చాలా శుభ్రంగా చేయడానికి చేస్తున్నారు అని చెప్పి చూపించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది సార్ చాలా బాగు చేస్తున్నారు చాలా సంతోషంగా ఏంట మీరు ఇక్కడ మొత్తం ఉండి ఉండి ఇక్కడ ఉన్నటువంటి వరకు క్లీనింగ్ మొత్తము వచ్చిన తర్వాత మన లోకల్లో ఉండే తిరుపతి లోకల్లో ఉండే యాత్రికులు లోకల్లో ఉండే పీపుల్ కానీ యాత్రికులు కానీ వచ్చి ఇది మన టూరిజం టైప్లో ఆనందంగా వస్తుంది తర్వాత వచ్చింది జనవరి ఎబ్రీ మంత్ నాడు శనివారం నేను పెట్టిన ప్రోగ్రామ్ ఇప్పుడు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అది ఇట్లా ఇంప్రూవ్మెంట్ బాగుంది సార్ ఇప్పుడు పెద్ద నెట్టు క్లీన్ చేస్తారు ఛానల్ జారీలో పెట్టి మొత్తం తీస్తారు మొత్తేమో పక్కకి వస్తుంది ఇంకొక పక్కన లోపల ఉండేటంత కూడా వస్తుంది లోపల ఉండే డ్రెస్ కి కంప్రెసర్ మోటార్ వేస్తాం సార్ కంప్రేచర్ మోటార్ వేసినప్పుడు లోపల ఉండే డ్రెస్ మొత్తం పైకి వస్తుంది సార్ పైకి వచ్చినప్పుడు పక్కకు వచ్చేస్తుంది అప్పుడు ఈ నెట్ ద్వారా దాన్ని లాగేసిలో వేసుకుంటాం మొత్తం వేసి తడికి ఆడ తీసుకెళ్ళిపోతారు సార్ రోజుకి ఎంత జనరేట్ అవుతుంది రోజుకి దాదాపు ఒక కోనేరు ఇరవై ముప్పై డ్రమ్ములు వస్తుంది సార్ రాత్రికులు శనివారం ఆదివారం ఎక్కువగా వచ్చినప్పుడు ఎక్కువ జనాలు వచ్చినప్పుడు ఎక్కువ చెత్త వస్తుంది సార్ నార్మల్ టైంలో ఒక పది డ్రమ్ములు పదహైదు డ్రమ్ములు అలా అలాగే సార్ నీళ్ళన్నీ వచ్చినప్పుడు ఎక్కువ వస్తాయి కదా వరకుల మరిగా వచ్చి సగం ఫోర్ ఇయర్ లో కూడా పడే కట్టుగా ఉంటుంది సార్ ఫ్లో ఇక్కడ రెండు ఫ్లో మూడు ఫ్లో ఫ్లో అన్ని వెళ్ళిపోతాయా అన్ని మొత్తం వెళ్ళిపోతుంది సార్ మన లెవెల్ కూడా పెట్టుకుంటాం సార్ వాటర్ అసలుకి ఏమి ఇబ్బంది లేకుండా ఇక్కడ స్నానాలు చేస్తారు కాబట్టి శుభ్రంగా క్లీన్ చేసి పెడతా ఉంటారు మంచి పని చేస్తున్నారు అభినందన్ మీరే మంచి ఛాంపియన్ రండి అందరూ ఒక ఫోటో తీసుకుందాం